దావీదు యొక్క దేవునికి ఆరాధనలాగా దుఃఖముతో పాడినటువంటి కీర్తన మనం ఇక్కడ చదువుకుని ఉన్నాం. మొదటి వచనములో చదివినట్లయితే, అధిపతులారా, మీరు నీతిని అనుసరించి మాట్లాడుదన్నది నిజమా? నరులారా, మీరు న్యాయమును బట్టి తీర్పు తీర్చుదురా? లేదే, మీరు హృదయపూర్వకముగా చెడుతనము జరిగించుచున్నారు. దేశమందు మీ చేతి బలాత్కారము తూచి చెల్లించుచున్నారు. దావీదు తన యొక్క జస్టిస్, న్యాయము జరగాలని, ఫర్ జస్టిస్, న్యాయం జరగాలి. భూమి మీద ఉన్నటువంటి రాజులు, అధికారులు, ఉన్నటువంటి వారందరూ కూడా న్యాయము తీరుస్తూ ఉన్నారు. ఈ రోజుల్లో పోలీసులు, అలాగే జడ్జెస్, కోర్టులు ఇవన్నీ లేకపోతే ప్రజలు ఎలా ఉండేవారండి? ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు, ఎవరిని పడితే వాళ్ళు చంపుకోవటం, ఏమైనా చేయగలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే పోలీసులు ఈ యొక్క కోర్టు ఉండటం వలన అందరూ కూడా పోలీసులను చూస్తే ఏం చేస్తారు? వాహనం నడిపేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా, అలాగే కోర్టు ఇవన్నీ కూడా న్యాయము తీరుస్తూ ఉంటా ఉన్నారు. ఈ యొక్క బైబిల్ గ్రంథంలో దేవుడు తీర్చేటువంటి న్యాయములు, దేవుడు ఇచ్చేటువంటి తీర్పులు చాలా కఠినముగా ఉంటాయి. క్రైస్తవులు అని మనం అనుకుంటున్నాం. క్రైస్తవులుగా ఉన్న మనము ఎంత జాగ్రత్తగా ఉండాలో ఈ యొక్క బైబిల్ గ్రంథంలో న్యాయములు, కమాండ్మెంట్స్ మనం అన్నీ చాలా జాగ్రత్తగా ఫాలో అవుతేనే దేవుడు అక్కడ మనల్ని తీర్పు తీర్చగలుగుతాడు. మనం పరలోక రాజ్యంలో ఉండగలుగుతాం. One of the greatest example ఒకటి మనం చూసినట్లయితే అపోస్తుల కార్యముల గ్రంథంలో 5వ అధ్యాయము మొదటి వచనము నుంచి మనము చూసినట్లయితే ఇక్కడ ఇద్దరు గురించి, భార్యాభర్త గురించి తెలియజేస్తూ ఉన్నారు. అపోస్తుల కార్యము గ్రంథము 5వ అధ్యాయములో మొదటి వచనము నుంచి, అననీయ అను ఒక మనుష్యుడు తన భార్య అయిన సఫేరాతో ఏకమై అమ్మెను. భార్య దాచుకొని కొంత తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టెను. చాలు. ఇక్కడ ఉన్నటువంటి వారు ఇద్దరు, అనన్య సఫేరా అనేటువంటి వారు ఇద్దరు. అయితే ఒక పొలమును అమ్మి దాంట్లో వచ్చిన ధనాన్ని తీసుకొని ఆ ధనంలో కూడా కొంత సగము తీసుకొని ఎక్కడికో వచ్చాడు? పేతురు అనేటువంటి అపోస్తలుడి దగ్గరికి వచ్చాడు. వచ్చి అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? ఇక్కడ అననీయ తాను అమ్మినటువంటి భాగంలో నుంచి సగం దాచుకొని సగం దేవుని దగ్గరికి తెచ్చి ఇచ్చాడు. అయితే పరిశుద్ధాత్మ దేవుడికి అన్నీ ఎరిగినటువంటి వాడు కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ పేతురు గారి ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని? అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను ఏం చేస్తున్నావు? పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయము? హల్లెలూయా, హల్లెలూయా. సో సైతానుడు ప్రేరేపించి దేవునికి ఇచ్చేటువంటిది ఫుల్గా, పరిపూర్ణతముగా ఫుల్గా ఇచ్చేటువంటిది సగం ఎందుకని దాచుకొని వచ్చావు? ఎందుకని సగం తీసుకొని వచ్చావు? ఎందుకని పరిశుద్ధాత్మను మోసం చేస్తున్నావు అని చెప్పి అనన్యాన్ని పేతురు అడిగాడు. దాని తర్వాత క్రింది వచనాల్లో అననీయ ఈ మాటలు వినుచూనే పడి, అననీయ అక్కడికక్కడే పడి చచ్చిపోయాడు. అలాగే క్రింది వచనాల్లో మనం చూస్తే సఫేరా ఆ యొక్క ప్లేస్కి పాస్టర్ గారి దగ్గరికి వస్తుంది. అప్పుడు 6వ వచనం చదువుకుందాం. 5వ అధ్యాయం 6వ వచనం. అప్పుడు ఇంచుమించు 3 గంటల తర్వాత జరిగినది ఏమీ తెలియకుండానే లోపలికి వచ్చింది. అప్పుడు పేతురు, ఆ భూమిని ఇంతకే అమ్మారా అని అడిగారు. అందుకు ఆమె, అవును ఇంతకే అని చెప్పాను. ఆమె కూడా ఏమని చెప్పింది? ఒక చిన్న అబద్ధం ఆడింది. ఇంతకే, మేము ఇంతకేనయ్యా మేము అమ్మింది, ఆ పొలం ఇంతకే అమ్మాం అని చెప్పింది. ఒక చిన్న అబద్ధం. కానీ పరిశుద్ధాత్మ దేవుడికి అన్ని ప్రేరేపణ ద్వారా ఈ యొక్క పేతురు ద్వారా పలికించాడు ఈ మాటలు. అలాగే క్రింది వచనంలో మనం చూస్తే, అందుకు పేతురు, ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరెందుకు ఏకీభవించితిరి? ఇదిగో నీ పెనిమిటిని పాతిపెట్టిన వారు పాదములు మోసుకొని పోవుదురని ఆమెతో చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా. అలా పేతురు గారు ఆమెతో మాట్లాడుతానే ఉన్నాడు. ఆ అనన్యాన్ని పాతిపెట్టేసి వచ్చినటువంటి వారు వాకిట్లోనే ఉన్నారు, అందరూ వింటానే ఉన్నారు. ఏమో కూడా నెక్స్ట్ వచనంలో చూస్తే అక్కడికక్కడ చనిపోయింది, పడి చనిపోయింది. God's judgement is something different. దేవుని యొక్క తీర్పు చాలా చాలా డిఫరెంట్, కఠినముగా ఉంటుంది. మనము చాలా చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఒక చిన్న అబద్ధము ఈ యొక్క రెండు ప్రాణాలు కోల్పోయినాయి. దేవునికి ఏది చెప్పినా సరే చాలా జాగ్రత్తగా మనం నడుచుకోవాలని ఈ యొక్క బైబిల్ గ్రంథంలో మనకు తెలుపుతూ ఉన్నాడు. అలాగే చాలా కమాండ్మెంట్స్, 10 కమాండ్మెంట్స్, 10 ఆజ్ఞలు అంటాం. అలాగే బైబిల్ గ్రంథం మొత్తం మనం చూసినట్లయితే చాలా ఆజ్ఞలు దేవుడు భక్తుల ద్వారా రాయించి మనకి ఇచ్చారు. కాబట్టి బైబిల్ గ్రంథంలో ఎంతగానో చాలా జాగ్రత్తగా నడుచుకుంటూ చాలా జాగ్రత్తగా మనందరము ఈరోజు క్రైస్తవులము అని అనబడినటువంటి ప్రతి ఒక్కరము మనం చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క 58వ కీర్తనలో దావీదు తన యొక్క దుఃఖముతో, the judgments of this world, kings, రాజులు, ఉన్నటువంటి అధిపతులు, it is different అని చెప్పి ఏడుస్తూ రాసినటువంటి ఈ యొక్క కీర్తనను మనందరం కూడా వీలైతే ఈ యొక్క వారంలో ధ్యానించుకోండి. మీరు పర్సనల్ ప్రేయర్ చేసుకునేటప్పుడు కంపల్సరీ కీర్తన చదవండి. దేవుడు మీ అందరిని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. Heavenly Father, I thank you so much.